హాయ్ అండి, welcome to మన గార్డెన్ మన వంటలు. ఇది మొన్న రథసప్తమి రోజు వీడియో. సో లేట్గా పోస్ట్ చేస్తున్నాను.
హాయ్ అండి, అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు.
పూజ అయితే నేను చాలా బాగా జరుపుకున్నాను, చాలా హ్యాపీగా అనిపించింది.
ఈరోజు అయితే
గార్డెన్లో చేసుకుంటే నాకు ఇంకా ఎక్కువ సంతోషంగా ఉంటుంది, ఏ ఏది పూజ కానీ వంట కానీ ఏది చేసినా కూడా.
బెల్లం కూడా రెడీ
సో మీరు కూడా చూస్తే హ్యాపీ ఫీల్ అవుతారని వీడియో షేర్ చేస్తున్నాను. నేనైతే ముందు రోజు నైటే మొత్తం పొయ్యి ఆ గట్టు అంతా నీట్గా వాష్ చేసేసి చక్కగా ముగ్గులు పెట్టేసుకుని రెడీ చేసుకున్నాను. ఇక ఎర్లీ మార్నింగే ఆల్మోస్ట్ సెవెన్ థర్టీ అయిపోయింది, కొద్దిగా లేట్ అయిపోయింది లేచేటప్పటికి.
ఈ ఎండిన ఇందులోంచి
ఇంకా మాది సౌత్ ఫేసింగ్ హౌస్, సో వెంటనే సూర్యుడైతే రాడనమాట.
ఇంట్లో ఎంత ట్రై చేసినా ఆవు పాలు దొరకలేదు.
ఇంకా అందుకోసమే కొంచెం లేట్గా స్టార్ట్ చేశాను. ఈ ఆవు పిడకలు అయితే ఇక్కడికి దగ్గరలోనే మాకు ఆవు ఉంది, సో అక్కడి నుంచి తెచ్చుకొని ఎండబెట్టాను. కాకపోతే అంత బాగా ఎండలేదనుకుంటా, చాలా పొగొచ్చి కళ్ళు మంటలు బాగా వచ్చేసాయి. ఫస్ట్ అయితే కొంచెం పసుపు కుంకుమ పూలు అన్నీ వేసి పూజ చేసేసి తర్వాత మన ముద్ద కర్పూరం ఉంటుంది కదా, హారతి కర్పూరం, అది వేసి స్టార్ట్ చేశాను. పాలు అయితే పొంగించాక మాత్రం కొన్ని కట్టెలు పెడతాను, ఎందుకంటే ఈ కొంచెం పచ్చిగా ఉన్నాయి కదా, పరమాన్నం ఉడకడానికి చాలా కష్టమవుతుంది. ఇక ఆవు పాలది అయితే ఒక పెద్ద స్టోరీ. ఇంటి పక్కనే ఆవు ఉంది కానీ నాకైతే పాలు దొరకలేదు. ఇక ఏవి దొరికినా మనం అయితే మనస్ఫూర్తిగా పూజ చేసుకోవాలి అంతే. నేనైతే అలానే ఫీల్ అవుతాను. ఆవు పాలే కానీ ప్యాకెట్ పాలు దొరికినాయి అన్నమాట. ఇంకా పిడకలు అయితే కొంచెం పర్వాలేదు, బాగానే మండుతున్నాయి. మధ్య మధ్యలో కొంచెం కర్పూరం వేస్తున్నాను అనమాట, కొంచెం త్వరగా పాలు పొంగించాలని చెప్పి. ఇక గార్డెన్లో మొన్న ఇంతకుముందు కార్తీక పౌర్ణమి పూజ చేసుకున్నాను, అది కూడా చాలా హ్యాపీగా అసలు భలే అనిపిస్తుంది. చుట్టూ అంతా గ్రీన్ ఉంటుంది కదా, అక్కడ నిలబడి ఏది చేసినా కూడా ప్రశాంతంగా అనిపిస్తుంటుంది. పాలైతే పొయ్యి మీద పెట్టి అలానే చిక్కుడుకాయలు కోసుకున్నాను. చిక్కుడుకాయలతో రథం చేస్తాం కదా, మీకు అందరికీ తెలిసిందే. సో అలానే చిక్కుడు ఆకులు అన్నీ కూడా మనకి గార్డెన్లో ఉన్నవే. నేను ఒక్క నిమిషం ఇటు వెళ్ళేటప్పటికి పాలు పొంగిపోయాయి అనమాట. సో మూత పెట్టాను త్వరగా పొంగాలని. ఇంకా వెంటనే బియ్యం కొద్దిగా సగ్గు బియ్యం అన్నీ వేసేసి పరమాన్నం రెడీ అయిపోతుంది. ఈలోపు నేనైతే మిగిలిన ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసుకుంటాను అనమాట. ఇక గార్డెన్లో చెరుకు మనకి రెడీగా ఉంది కదా, మనం ఈ రథసప్తమి రోజు మాత్రం గరిటె యూజ్ చేయకుండా మంచిగా చెరుకు గడతోనే మనం పరమాన్నం ప్రిపేర్ చేస్తాం కదా. సో నాకైతే ఇది కూడా చూ చెప్పడానికి సంతోషంగా అనిపిస్తుంది. అన్నీ చాలా వరకు గార్డెన్లోనే దొరుకుతాయి కదా. సో మన సొంతంగా మన చేతులతో పెంచినవి మనం యూజ్ చేస్తే చాలా బాగా అనిపిస్తుంది. సో నేనైతే చక్కగా చెరుకు గడ అంటే ఆల్రెడీ అన్నీ హార్వెస్ట్ చేసేసా, ఇంకొకటే ఉంది, దాంతోనే ఈరోజు పరమాన్నం మొత్తం ప్రిపేర్ చేశాను అనమాట. నెక్స్ట్ చిక్కుడుకాయ రథాలు అవన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. లాస్ట్ టైం కూడా అప్పటికి ఇంకా మన పొయ్యి అయితే ప్రిపేర్ చేయలేదు, నేను ఇటుకలు పెట్టి చేశాను అనమాట. అప్పుడు కూడా చాలా బాగా జరిగింది పూజ.
నాకు తెలిసిన ప్రాసెస్లో నేను చేశానన్నమాట. అందరూ చేసే పద్ధతే, కొంచెం కొంచెం తేడాలు ఉండొచ్చు. సో చిక్కుడుకాయల రథాలు అయితే రెడీ అయిపోయాయి. ఇక నైవేద్యం కోసం ఇంకా అన్నిటికీ కూడా మంచిగా అరిటాకు కోద్దామని చెప్పి ఈ చిన్న ప్లాంట్తో కోసాను. ఎందుకంటే పెద్దదానివి చాలా హైట్ అయిపోయింది, అందడం లేదు. సో నీట్గా వాష్ చేసేసుకొని ఫస్ట్ అయితే నేను బియ్యం పిండితో చలిమిడి ప్రిపేర్ చేస్తున్నాను. నాకు అందరికీ తెలిసిన ప్రాసెస్సే. నైట్ అంతా బియ్యం నానబెట్టుకొని మార్నింగ్ కొంచెం వాటర్ తీసేసి ఫుల్గా కొంచెం ఆరబెట్టుకున్నాక పిండి మిక్సీలో వేసి జల్లించుకొని తర్వాత మనం బెల్లం మెత్తగా కోరుకొని చలిమిడి ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ ప్రాసెస్ చలిమిడి. అలానే వడపప్పు కూడా నానబెట్టుకున్నాను. పరమాన్నం అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. బియ్యం చాలా త్వరగా ఉడికిపోయినాయి. కొంచెం సేపు కళ్ళు మండినా కూడా పరమాన్నం త్వరగా రెడీ అయిపోయింది. ఇక బెల్లం కోరుకున్నాను. ఇది ఒక హాఫ్ కేజీ బియ్యం, హాఫ్ కేజీ కంటే తక్కువే, ఒక పావు కిలో బియ్యం, ఒక లీటర్ పాలు, ఒక పావు కిలో బెల్లం అన్నమాట. పరమాన్నం అయితే ఎంత టేస్ట్గా ఉందంటే దేవుడికి మనం ప్రసాదంగా ప్రిపేర్ చేసింది మనం టేస్ట్ చూడం కానీ ఎందుకో అందులో అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. ప్రతిసారి పులిహోర చేసినా, కేసరి చేసినా, ఏం చేసినా కూడా చక్కగా మంచి టేస్ట్గా వస్తాయి ప్రతిదీ కూడాని. మనం నార్మల్గా చేసిన రోజు కంటే ఆ రోజు ఇంకా మంచి రుచిగా వస్తాయి అన్నమాట దేవుడికి ప్రసాదం ఏది ప్రిపేర్ చేసినా కూడా. సో పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. నేను దీంట్లో కిస్మిస్లు, జీడిపప్పులు అవి ఏం వేయట్లేదు. మనం ఈ నైవేద్యం కోసం చేసిన దాంట్లో అవి ఏం వేయనవసరం లేదు, అందుకే అవి ఏం వేయలేదు. ఇంకా చిక్కుడాకులు కూడా కోసుకున్నాను. మనకందరికీ తెలిసిందే కదా, ఏడు ఏడు చిక్కుడాకుల్లోనే ఈ ప్రసాదాలన్నీ కూడా పెడతానన్నమాట. ఎందుకంటే మనకి సూర్య భగవానుడు ఏడు గుర్రాల రథం మీద వస్తాడని చెప్పి మనం చెప్పుకుంటాం కదా. సో ఏడు రకాల ఏడు ఆకులు. తర్వాత నా దగ్గర చిక్కుడాకులు చాలా చిన్నగా ఉన్నాయి, అందుకే నేను మూడు మూడు ఆకులు వేసి ఫస్ట్ అయితే మన రేగుపళ్ళు, తర్వాత అరటిపళ్ళు, తమలపాకులు, వక్కలు, ఇంకా చలిమిడి, వడపప్పు, మనం రెడీ చేసిన పరమాన్నం, ఇవన్నీ కూడా ఈ ఏడు ఆకుల్లోని వరుసగా పెట్టుకున్నాను అనమాట. చూడండి పరమాన్నం ఎంత బాగా రెడీ అయిందో. సో తర్వాత ఫస్ట్ అయితే ఇవన్నీ పెట్టేశాక దేవుడి పటానికి నేను కనకాంబరాలు తీసుకున్నాను. ఇంకా ఎర్రటి పూలు మంచిది అని చెప్తారు కదా సూర్యభగవానుడికి. సో నేనైతే కనకాంబరాలు, ఇంకా ఎర్ర ఎర్ర మందారాలు, ఇంకా ఎర్రటి గులాబీ పూలు కూడా దొరికాయి. సో ఇవన్నీ కూడా మంచిగా అలంకరించుకున్నాను. ఇంకా మన గార్డెన్లో పూలేమో చిక్కుడుకాయ రథాలు చేశాను కదా, వాటిని కూడా మంచిగా చాలా బాగా వచ్చింది పూజ డెకరేషన్ అంతా కూడా. సింపుల్గా చేసుకున్నా కానీ చాలా అందంగా అనిపించింది చూడడానికి. మీరు చూస్తున్నారు కదా. తర్వాత ఈ మన రెడీ చేసిన పరమాన్నం సేమ్ అలానే మన చెరుకు గడతోనే అన్నీ వాటిలోకి వడ్డించాను అనమాట నైవేద్యానికి.
నార్మల్గా మనం వెండి పళ్ళాల్లో అలానే ఇత్తడి వాటిలో పెడుతూ ఉంటాం కదా, నాకైతే ఇది బాగా అనిపించింది. అప్పుడే కోసిన అరిటాకులు ఇవన్నీ పెడితే చాలా సంతోషంగా అనిపించింది, గార్డెన్లోది కదా అందుకోసమే. సో ఇప్పుడైతే నేను మొత్తం అంతా రెడీ చేసేసుకున్నాను. ఇంకా తర్వాత దీపారాధన కోసం కుందులు వే పెట్టుకొని వత్తులు కూడా వేసేసుకున్నా. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. ఒక half an hour one hour అట్లా పట్టింది. ఎందుకంటే సూర్యాష్టకం ఇంకా ఆదిత్య హృదయం ఇవన్నీ కూడా చదువుకున్నాను అనమాట.
చింతయే మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం.
ఈ గా గార్డెన్లో ఎంతసేపు ఉన్నా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంట్లో ఎలా అయినా అందరు తిరుగుతూ ఉంటారు, టీవీ ఉంటుంది, డిస్టర్బెన్స్లు ఏమి ఉండవు గార్డెన్లో,
త్రైగుణ్యం చ మహాశూరం మహావిష్ణు మహేశ్వరం మహాపాపహరం దేవం తం
పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. అలానే మనకి ప్రత్యక్షంగా కనిపించే దేవుళ్ళు ఓన్లీ చంద్రుడు, సూర్యుడు మాత్రమే. వాళ్ళకి మనం పూజ డైరెక్ట్గా చేస్తాం కదా, చాలా బాగా అనిపిస్తుంది. సో ఆల్మోస్ట్ నా పూజ అయితే కంప్లీట్ అయిపోయి వచ్చింది. ఇక డైరెక్ట్గా సూర్యుడికి నమస్కారం చేసుకొని ఒక కొబ్బరికాయ కూడా కొట్టేశాను అనమాట. కొబ్బరికాయ కొట్టుంటే నాకు గ్లాస్ లేదని గుర్తొచ్చింది. ఇక గార్డెన్లో ఉన్నప్పుడు బోల్డ్ అన్ని ఉపాయాలు వస్తాయేమో అనిపించింది నాకు. చక్కగా అవి మన క్యాబేజీ ఆకులు చూసారు కదా ఆల్రెడీ మీరు వీడియోస్లో, పెద్ద పెద్దగా వచ్చినాయి, పెద్ద పెద్ద డొప్పల్లా ఉన్నాయన్నమాట. నేనైతే కొబ్బరి నీళ్ళు చక్కగా దాంట్లో పోసాను, బాగా అనిపించింది అది కూడా అని. సో నా పూజ అయితే ఇంత చక్కగా చాలా ప్రశాంతంగా అనిపించింది. మీరు కూడా అందరూ రథసప్తమి చాలా బాగా చేసుకుని ఉంటారు. ఇంకొక చిన్న విషయం నాకు అనిపించింది మీకు చెప్తున్నాను. మనం ఎంతసేపు పూజ చేసామని కానీ, ఎంత డెకరేషన్ చేసామని, లేదంటే ఎక్కడ చేసాం ఇవన్నీ కాదు, కానీ మనం మనస్ఫూర్తిగా ఒక్క పది నిమిషాలైనా సరే ప్రశాంతంగా దేవుడికి మనం నమస్కరించుకుంటే దాని ఫలితం అయితే వంద రెట్లు ఉంటుంది. అంతేగాని మనం పలానా రోజే చేయాలి, పలానా టైంకి చేస్తేనే పుణ్యం వస్తుంది ఇలా అనుకుంటున్నాం కదా. చాలా చాలా రకాలు జరుగుతున్నాయి ఈ మధ్యకాలంలో అయితే. సేమ్ డే ఏదో ఒకటి చేయాలి, ఈరోజు స్నానం చేస్తే మనకి పుణ్యం వస్తుంది ఇలా అనుకోవడం వల్ల ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి మనం చూస్తూనే ఉన్నాం రెగ్యులర్ వీడియోస్లోని. సో అలా కంటే మనం ఇంట్లో ఉండి దండం పెట్టుకున్నా కూడా ఆ టైంకి దేవుడికి అది కంపల్సరీ మనకి ఏదో ఒక ఫలితం చూపిస్తుంది. ఇది నా అభిప్రాయం, జస్ట్ మీకు ఎందుకనో చెప్పాలనిపించింది, షేర్ చేశాను. సో ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. చూడండి ఇంత బాగా మీకు కూడా చాలా బాగా అనిపిస్తుంది, ఇంత మంచిగా జరిగింది పూజ. Happy gardening. Channel ఒకసారి ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఫర్టిలైజర్స్ అలానే పెస్ట్ కంట్రోల్ ఆయిల్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. So happy gardening. ఇంకొకసారి అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. Thank you.